యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం సంగెం వద్ద సంగమేశ్వరుని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి జిల్లా కలెక్టర్ హనుమంతరావుతో కలిసి దర్శించుకున్నారు. అనంతరం మూసి ప్రక్షాళనలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంగెం పర్యటనలో భీమలింగేశ్వరుడి ఆలయం నిర్మాణానికి హామీ ఇచ్చారు. నిర్మాణ పనులకు సంబంధించి ఆర్కిటెక్ట్, నీటిపారుదల శాఖ, ఆర్ఎండ్బీ అధికారులతో సమీక్షించారు.
అనుగ్రహ ప్రసాదితం. ఓం భీమలింగేశ్వర స్వామి దేవత యావచ జ్ఞానావాహనాది పంచామృతాభిషేక పూజాం కరిష్యే. ఓం ఆపోష్టామహే భువస్థాన ఊర్జేదాతనః మహేరణాశిక్షేయవశోర్ధమోర్ధః తస్య భయాదేనః ఉచితైరమాతరః తస్మారంగమావోచ్చక్షా జన్మదాం ఆపోజనాయదాచనః.
నీళ్ళు ఉన్నాయి.
భీమలింగేశ్వర స్వామినే నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. నమస్కరోమి. నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర భగవానికి జై. భీమలింగేశ్వర స్వామికి
కింద ముఖ్యమంత్రి వచ్చారు. మరి ఈరోజు ఆయన వచ్చి వారు అభిషేకం చేసుకున్నారు. ఈరోజు మళ్ళా వారికి ధన్యవాదాలు తెలుపుతూ మీరు కోర్టు కూడా తీర్పిచ్చింది. మరి మరొక్కసారి భీమలింగేశ్వర స్వామికి మరి అభిషేకం చేసి మరి వలిగొండ ముఖ్యమంత్రి ముఖ్యమైన నాయకులు మిత్రులందరూ వచ్చారు, కలెక్టర్ గారు వచ్చారు, వారికి కూడా ధన్యవాదాలు. అన్నిటికంటే ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ భీమలింగేశ్వర స్వామికి ఇక్కడ దగ్గర ఈ సంఘం దగ్గర ఈ శివలింగానికి, ఇది అంటే ప్రఖ్యాతిగాంచిన శివలింగం, అనాదిగా వందల ఏళ్ళ నుంచి ఉన్న శివలింగానికి మన ముఖ్యమంత్రి గారికి వచ్చిన వారు వచ్చిపోయినాక ఏమంటారు భక్తులు కూడా ఎక్కువ వస్తారు. మన కార్తీక మాసంలో మొత్తం ఎనభై వేల మంది వచ్చింది. సో దీన్ని ఇంకా ప్రసిద్ధిగాంచేలాగా మరి నాడు ముఖ్యమంత్రి గారు కూడా మాట ఇచ్చిండ్రు, రెండు కోట్ల రూపాయలు పెట్టి దీన్ని ఇంకా మంచిగా తీర్చిదిద్దండి అని చెప్పారు. దానికి సంబంధించి ఆర్కిటెక్ట్ అనుజయ్ అని వారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. హైదరాబాద్లో అంటే వారు ఒక ల్యాండ్స్కేప్ ఆర్కిటెక్ట్, ఒక ఆధ్యాత్మికత ఉన్నటువంటి ఆర్కిటెక్ట్. మరి వారు ఇక్కడికి రావడం, మరి దీన్ని చూసుకొని ఏ విధంగా దీన్ని తీర్చిదిద్దుదాం, ఏ విధంగా దీన్ని అంటే మంచిగా ఈడేంటంటే స్థలం తక్కువ ఉంది, పెద్దగా గుడి కట్టరాదు, సరే దీనికి ఒక క్యానపీ చేస్తామా, ఏ విధంగా దీన్ని తీర్చిదిద్దుతాం. ఒక ఐలాండ్, స్ట్రిప్ ఐలాండ్ ఉంది, అంటే అటు ఇటు రెండు దిక్కుల నది పోతుంటుంది, మరి మధ్యలో ఒక స్ట్రిప్ ఐలాండ్ ఒక టెన్ ఒక ట్వెల్వ్ ఫీట్ తోటి మధ్యలో దాదాపు రెండు వందల యాభై మీటర్లు ఈడదానికి వచ్చి ఈ శివలింగం చుట్టూ కొట్టిగా తిరిగిపోవడానికి మాత్రమే స్థలం ఉన్నది, గుడి కట్టడానికి అంత స్థలం లేదు. మంచిగా వండర్ఫుల్ ల్యాండ్స్కేప్ చేస్తూ ఇక్కడ ఒక క్యానపీ లాంటిది వేయడం, ఏ ఏ విధంగా దీన్ని తీర్చిదిద్దుతాం, అందరికీ ఆమోదయోగమైనటువంటి ఆర్కిటెక్చర్ తోటి మంచిగా ఈ క్షేత్రాన్ని ఇంకా గొప్పగా పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దే కార్యక్రమం సంగం గ్రామంలో మరి యాదాద్రిలో ఇది చేసుకుందామని ఈ సందర్భంగా తెలుపుతూ, మరి ఇక్కడ ఇంకా అవసరమైతే ఇక్కడ పార్ జనం ఎక్కువ వస్తారు కాబట్టి ఇక్కడ పార్కింగ్ లాట్స్ కానీ ఇంకేమన్నా కానీ చేసుకోవడానికి కూడా వీలు.